సుధారాణి రాజేష, సుధారాణి రాజేష్ హైదరాబాద్ నుంచి వచ్చారు మీరు.
అవును సార్. అవును సార్.
పెళ్ళి అయ్యి 10 ఏళ్ళు అయిపోయింది.
అవును సార్.
పిల్లలు పుట్టట్లేదంటే రకరకాల చోట్ల తిరుగుతుంటే వాళ్ళు చెప్పింది ఇర్రెగ్యులర్ సైకిల్స్, నెలలు రావట్లేదు, పీసీఓడీలు ఉన్నాయని చెప్పారు.
హ్మ్. అవును సార్. అవును సార్.
అలాగే 2 ట్యూబ్లు బ్లాక్ ఉందని చెప్పారు.
అవును సార్. మెయిన్ 2 బ్లాక్స్ ఉంది.
ట్యూబ్లు బ్లాక్ ఉందన్నారు. సరే, లాప్రోస్కోపీలు అన్నారు, ఐవీఎఫ్లు అన్నారు.
అవును సార్.
అలా కాదని మన గురించి తెలిసిన వాళ్ళు మీకు యూట్యూబ్ ద్వారా చెప్పి యూట్యూబ్లో వీడియోలు చూసి మీరు కన్విన్స్ అయ్యి ఇక్కడికి వచ్చారు, హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు.
హ్మ్. అవును సార్. అవును సార్. అవును సార్.
వచ్చాక మీకు ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఎన్నాళ్ళు వచ్చింది?
కరెక్ట్‌గా ఒక 6 మంత్స్ వాడాను సార్.
6 మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చింది.
అవును సార్.
ప్రెగ్నెన్సీ అంటే ఫస్ట్ 4 నెలల్లోనే ట్యూబ్లు ఓపెన్ అయినాయి అని వచ్చింది టెస్ట్లో.
అయిపోయింది.
ఫస్ట్ 4 నెలలు వాడగానే 2 నెలల క్రిములు, 2 నెలల హార్మోన్లు వాడగానే ట్యూబ్లు ఓపెన్ అయిపోయింది.
4 మంత్స్‌లో 4 మంత్స్‌లోపు అయిపోయింది సార్.
అదే మీకు ఆశ్చర్యం కలిగింది, ట్యూబులు ప్రపంచంలో ఎక్కడా ఓపెన్ అవ్వవు, ఈయన దగ్గర ఎలా ఓపెన్ అయింది?
అవును సార్. లేదు సార్.
చాలామంది చెప్తుంటే నమ్మాలా నమ్మకూడదా అనుకుంటే రోజు వీడియోలు వస్తున్నాయి.
హ్మ్. అవును సార్.
ఒకరిద్దరు కాదు, కొన్ని వేల మంది ట్యూబ్లు ఓపెన్ అయినాయి, మాకు ప్రెగ్నెన్సీలు వచ్చినాయి అని చెప్తున్నారు.
అవును. అవును సార్. అవును సార్.
సో సరే పోన్లే, మనకి అది మనకు కూడా అయింది అని సంతోషంగా అనిపించింది.
అవును సార్.
తర్వాత అది అయిపోయిన తర్వాత సరే ట్యూబ్లు ఓపెన్ అయినాయి కానీ ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా అనే భయం ఏర్పడింది.
అవును సార్.
అదే అయిన తర్వాత మళ్ళా పీసీఓడీలు ఉన్నాయన్నారు, లాప్రోస్కోపీలు అన్నారు, ఇవన్నీ చేయకుండా మందులతో ఎక్కడ అయింది అన్నట్టుగా అనిపించింది.
అవును సార్.
కానీ అది అయిపోయిన 2 మంత్స్కి మళ్ళీ మందులు వాడగానే ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ టెస్ట్ కూడా అక్కడ చేయించుకున్నారు, అక్కడే దగ్గరలో హైదరాబాద్లో.
అవును సార్. అవును సార్. హైదరాబాద్‌లో హైదరాబాద్‌లో చేయించాను.
మనం చెప్పాం, దగ్గరలో ఉన్న ల్యాబ్లో కానీ స్కానింగ్ సెంటర్లో కానీ స్కానింగ్ తీయించుకోండి అని మనం చెప్పాం.
హ్మ్. అవును సార్. అవును.
మనకు ఇన్ఫార్మ్ చేస్తే చెప్పాం.
అవును సార్.
చేస్తే వాళ్ళు స్కానింగ్లో ప్రెగ్నెన్సీ ఉందమ్మా, గర్భసంచిలోనే ఉంది, ట్యూబుల్లో కూడా కాదు, గర్భసంచిలో ఉంది అని వాళ్ళు క్లియర్గా ఇచ్చారు.
హ్మ్. అవును సార్. అవును సార్. అవును సార్.
ఇదిగో ఫిలిమ్స్ కూడా ఇచ్చారు. ఇదిగో ఇది శాక్ వచ్చింది, శాక్.
అవును సార్.
ఇప్పుడు శాక్ వచ్చింది, ఫీటల్ పార్ట్ హార్ట్ బీటు రావాలి.
బ్లడ్. అవును సార్.
మరి ఈ ప్రెగ్నెన్సీ రావటం అనేది, తెప్పించడం అనేది ప్రపంచంలో ఏ డాక్టర్ కూడా మా వల్ల కాదని చెప్పేశారు.
హ్మ్.
ఎందుకంటే 2 ట్యూబ్లు బ్లాకు, పీసీఓడి, మరి ఐవీఎఫ్ కావాలి, లాప్రోస్కోపీ చేయాలన్నారు.
అవును సార్. అవును సార్. హ్మ్. అవును సార్.
ఇక్కడ లాప్రోస్కోపీ ఏమన్నా చేసామా మీకు?
లేదు సార్.
ఒకవేళ ఐవీఎఫ్ ఏమన్నా చేసామా?
లేదు సార్.
కనీసం ఆ పదమన్నా పలికామా?
లేదు సార్.
ఈ 6 నెలల్లో కేవలం మందులు తప్ప, అది కూడా ఇంగ్లీష్ మందులు, ప్రపంచంలో ఉన్న మందులే, మనం ఏమి తయారు చేసినవి కాదు.
అవును సార్. అవును సార్. లేదు సార్.
ఏ మందులు ఏవి ఎంత డోసులో ఎవరెవరు ఎప్పుడెప్పుడు వాడాలనేది చెప్పడమే magic.
హ్మ్. అవును sir.
Doctor YS Babu magic formula, English మందులు పనిచేసినాయా పనిచేయలేదా?
పర్ఫెక్ట్‌గా వర్క్ చేసింది సార్.
పనిచేసినాయి. మీకు కూడా అసలు ఇంతకుముందు ఎంతో భయంతో ఉన్న వాళ్ళకి ఈరోజు వర్కౌట్ అయింది. మరి చెప్పండి, మీ అభిప్రాయం చెప్తే ఇంకా ఎంతోమంది ఎదురు చూస్తున్నారు.
అవును సార్.
ఒక దేవుడు దయ వల్ల మీరు వీడియో కనబడి స్నేహితుల వల్ల మీకు తెలిసి మా దగ్గరికి రాగలిగారు. మీరు ఇక్కడికి వచ్చాక ఆ ట్యూబులు బ్లాక్ను కూడా ఓపెన్ చేసుకుని పీసీఓడిని కూడా సరి చేసుకుని కేవలం మందులతో ప్రెగ్నెన్సీ పొందారు.
అవును సార్.
మరి అలా ఎదురు చూస్తున్న వాళ్ళు, అలా బాధపడుతున్న వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు ఇంకా.
అవును సార్. అవును సార్.
అలాంటి వాళ్ళకు మీరు ఇలాంటి వాళ్ళు చెప్తే ధైర్యం కలుగుద్ది.
అవును సార్.
లేకపోతే అందరూ చెప్పినట్టే పీసీఓడీలు అంటే ఆపరేషనే అవసరం, లాప్రోస్కోపీ చేయాల్సిందే అనుకుంటున్నారు, మరి ఒళ్ళు గుల్ల చేసుకుంటున్నారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
అలాగే ఐవీఎఫ్లు తప్పదు, ట్యూబులు బ్లాక్ అయితే ఆప్షన్ లేదు అంటే పాపం నెలకు 2 లక్షలు 3 లక్షలు ఖర్చు పెట్టుకోలేక ఏ దిక్కు లేక ఏం చేయాలో అర్థం కాక బిత్తరపోయి కూర్చున్నారు.
అవును సార్. అవును సార్.
అలాంటి వాళ్ళకి మీరు చెప్పే మాటలు ఎంతో గుండె ధైర్యాన్ని ఇస్తాయి, వాళ్ళలో కూడా హోప్ తీస్తాయి.
హ్మ్. హ్మ్. అవును సార్. అవును సార్.
మీరు తెచ్చుకున్నారు, అలాగే ఇంకొక ఇద్దరు ముగ్గురు తెచ్చుకోవడానికి వాళ్ళలో కూడా ఒక రకమైన ధైర్యం కలిగించడానికి మీకు అవకాశం దేవుడు ఇచ్చాడు. కాబట్టి మీరు చెప్పాల్సింది 4 మాటలు వాళ్ళకి చెప్తే వాళ్ళకు కూడా ధైర్యం కలిగింది.
అవును సార్. నమస్తే సార్. నా పేరు రాజేష్ అండి. మా వైఫ్ పేరు సుధారాణి. యాక్చువల్గా మా మ్యారేజ్ అయ్యి 10 years అవుతుందండి. సో ట్యూబ్ బ్లాక్స్ ఉన్నాయని మాకు తెలియదు ఇనీషియల్గా. పీసీఓడీస్, థైరాయిడ్, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉందని చెప్పారు. చాలా చోట్ల వాడాను నేను. చాలామంది దగ్గర ఇంగ్లీష్ మెడిసిన్ వాడాను. ఒకసారి నేను ఆయుర్వేదం కూడా వెళ్ళానండి. ఉయ్యూరు దగ్గర ఎక్కడో నాటు మెడిసిన్ ఉందంటే తెలిసిన వాళ్ళకి ఎవరు వర్క్ అయిందంటే వెళ్ళాను. అక్కడ కూడా చాలా మెడిసిన్ కూడా అది చాలా ఇదిగా ఉంటుంది. అది కూడా వాడాము, అయినా కూడా ప్రయోజనం లేదు. మధ్యలో ఒక పెళ్ళైన 4-5 years వాడి మధ్యలో కొన్నాళ్ళు వాడలేదు. తర్వాత మళ్ళీ చూపించుకుంటే ట్యూబ్ బ్లాక్స్ ఉన్నాయన్నారు. మెయిన్ ట్యూబ్ బ్లాక్స్ వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయి ఉన్నాయన్నారు. సో చూపించుకున్నాం. చూపిస్తే లాప్రోస్కోపీకి వెళ్ళాలన్నారు. కానీ లాప్రోస్కోపీకి వెళ్ళాలంటే మాకు కొంచెం ఇదిగా ఉండి తర్వాత సార్ది సుధాకర్ బాబు గారిది, వైఎస్ YAKKATIHUB Sudhakar బాబు గారిది యూట్యూబ్లో మా వైఫ్ వీడియో చూసిందండి. ఇట్లా ఇట్లా ట్యూబ్ బ్లాక్స్ అన్ని గురించి వెతికితే సార్ది వీడియో కనపడింది. చాలామందికి ఇట్లా మందుల ద్వారానే క్యూర్ అయిందని చెప్పేసి చాలా ఇదిగా చెప్పారు. ఇనీషియల్గా నాకు అంత నమ్మకం లేదు. సో నిజం ఉన్నది చెప్తున్నా నేను. సో తర్వాత ఇక్కడ మా అత్తగారి ఇల్లు దగ్గరే ఉంటుందండి, ఎస్ఆర్ సెంటరే. సో తెలిసిన వాళ్ళు ఉంటే కనుక్కొని ఎట్లా ఉందని చెప్పి మేము ఇక్కడికి వచ్చామండి. ఈ పక్కన వాళ్ళ చర్చ్ కూడా ఉంటుంది, మా వైఫ్ వాళ్ళ చర్చ్ మహిమా మినిస్ట్రీస్ అని. వాళ్ళు కూడా చెప్పారంటే ఇక్కడ బాగా పని వర్క్ అవుతుందమ్మా. వాళ్ళు ఎప్పుడో చెప్పారు యాక్చువల్గా ఎట్లా ఉందని, కాదు మాకు తెలియదు పలానా పేరు అని తెలియదు. సో తెలుసుకొని వచ్చామండి. వచ్చిన తర్వాత సారు అన్ని టెస్టులు అన్నీ చేశారు, అన్నీ చెక్ చేశారు. 4 months course ఇచ్చారు. కరెక్ట్గా వాడామండి మెడిసిన్, పక్కాగా ఇద్దరం వాడాం. మంచి ఫుడ్ తీసుకున్నాం. సార్తో రెగ్యులర్గా 2 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి వచ్చాం, చూపించుకున్నాం. అంతా ఫస్ట్ 4 months లోపే క్లియర్ అయిందండి మాకు. ఎందుకంటే ట్యూబ్ బ్లాక్స్ క్లియర్ అయింది 4 months ముందు లోపే క్లియర్ అయింది. తర్వాత వచ్చి మేము జనవరిలో చెక్ చేయించుకుంటే ట్యూబ్స్ క్లియర్ అయిందని చెప్పారు. తర్వాత కొంచెం మా మామగారు కొంచెం చనిపోవటం వల్ల కొంచెం 2-3 months మేము రాలేకపోయాం. లేకపోతే 6 months కరెక్ట్గా మెడిసిన్ వాడింది. సో జూలైలో వచ్చామండి. జూలైలో వచ్చి చూపించుకుందాం. తర్వాత సార్ కొంచెం హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉందమ్మా అని చెప్పి ఇంజెక్షన్స్ ఇచ్చారు.
దానివల్ల సెట్ అయిపోయిందండి. లాస్ట్ జూలై 31న మా వైఫ్కి పీరియడ్ వచ్చింది. తర్వాత ఈ మంత్ 31కి రాలేదు. సర్లే అని ఒకసారి చెక్ చేద్దామని చెప్పి ఇంట్లో చెక్ చేస్తే కిట్లో పాజిటివ్ వచ్చిందండి. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్తే వాళ్ళు ఇట్లా స్కాన్ రిఫర్ చేశారు. స్కాన్ రిఫర్ చేయగానే అల్ట్రాసౌండ్ స్కాన్ చేశారు. చేయగానే శాక్ కనపడింది అని అన్నారు. తర్వాత బ్లడ్ టెస్ట్ ఏం అవసరం లేదన్నారండి. సో సరిపోయిందన్నారు. సార్ ఇమీడియట్గా సార్ కాల్ చేసాం. సార్కి వాట్సాప్లో మెసేజ్ అన్నీ పెట్టామండి. పెడితే సారు కన్ఫర్మ్ అయిందమ్మా మీకు, కంగ్రాచులేషన్స్ చెప్పారు. వచ్చి మీరు మండే రోజున వచ్చి, మనం శనివారం చెప్పామండి. సార్ మండే వచ్చి మెడిసిన్ తీసుకోమన్నారు. ఎంత ఫ్లడ్స్లో కూడా సార్ మా కోసం వచ్చి కంపల్సరీగా వచ్చి మా కోసం వర్క్ చేస్తున్నారు. నిజంగా చాలా thanks sir, నిజంగా చాలా thanks.
ఏమైందంటే మనం సాధ్యమైనంత వరకు ఎన్నో <laughs>
అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు సార్ మీరు. మీరు అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు. ఈ పిల్లలు ఇది అనేది అది ఎవరికి పాసిబుల్ కాదు సార్. మీరు మ్యాజిక్ ఫార్ములా మ్యాజిక్ ఫార్ములా అంటున్నారు. ఆ మ్యాజిక్ ఫార్ములా చాలా నిజంగా వర్కౌట్ అయింది సార్. 100% నేను చెప్తున్నాను. చాలామంది వచ్చి ఇక్కడ నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం ఇక్కడికి వచ్చేస్తే బెటర్ సార్. మన విజయవాడలో నమ్మట్లేదు యాక్చువల్ నాకు తెలిసి. అందరూ కూడా తెలంగాణ వేరే స్టేట్ నుంచి, ఇందాక నా పక్కన ఒక అతను బెంగళూరు నుంచి వచ్చాడు సార్. అతను కూడా నేను ఒకటే చెప్పాను, మీరు లేట్ అయినా దూరం అయినా సరే ఇక్కడికి వచ్చి మీరు కన్సల్ట్ చేయండి. నాకు వర్కౌట్ అయింది, మీకు కూడా వర్కౌట్ అవుతుంది కంపల్సరీగా. ఈయన ఒక రకంగా దేవుడేనండి. నిజంగా చెప్పాలంటే పిల్లలకు లేని వాళ్ళకి ఆ లోటు తెలుస్తుందండి. ఎందుకంటే చాలామంది దేవుడిని మొక్కుంటాం చేసుకుంటాం, కానీ ఆ దేవుడు మనకు ఒక పాత్ చూపించాలి. ఏదో పూజారి దేవుడు వరం ఇచ్చిన పూజారి కూడా చేయాలన్నట్టు ఆయన దేవుడు పెట్టిన మనిషి అండి ఆయన సార్. నిజంగా చాలా గ్రేట్. మీరందరూ కూడా రావాలండి, వచ్చి మంచిగా సార్ దగ్గర నమ్మండి, కంపల్సరీ వర్కౌట్ అవుద్ది. నేనేదో ఇది పెయిడ్ ప్రమోషన్ కాదు, కంపల్సరీగా నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను. అది సార్.
మీరు కూడా ఫస్ట్లో ఆ వీడియోలన్నీ చూసినప్పుడు కొద్దిగా అనుమానించారు.
నేను నమ్మలేదు సార్, అనుమానించడం కాదు కానీ
కాకపోతే రోజు ఒక వీడియో రెండు వీడియోలు పెట్టుతాం కాదు, మనం కొన్ని సంవత్సరాల నుంచి డైలీ సక్సెస్ అయిన వీడియోలు పెడుతున్నాం.
అవును సార్,
రోజుకి 5 నుంచి 10 ప్రెగ్నెన్సీలు పాజిటివ్లు వస్తున్నాయి మనకి.
అవును సార్.
బయట 5 నుంచి 10 ఐవీఎఫ్లు చేసే హాస్పిటల్ ఉన్నాయి.
యాక్చువల్గా సార్ మీ వీడియో ఎప్పుడు వచ్చింది అనేది మా వైఫ్ రెగ్యులర్గా ఫాలో అవుతుంది సార్. వీడియో వచ్చినప్పుడల్లా నోటిఫికేషన్ వస్తుంది, కంపల్సరీగా చూస్తుంది. మేము కూడా ఇంకా ధైర్యం వచ్చేది సార్. మందులు వాడుతుంటే ఎక్కడన్నా మేము కొంచెం డౌన్ అయినా కూడా ఏంటి మనకి అందరికీ కొంతమంది 2 నెలల్లో వచ్చింది, 4 మంత్స్లో వచ్చింది, మనకి ఇంకా రాలేదు, మనకి ఏంటి ప్రాబ్లం అనేది అనుకుని ఎప్పుడైనా డౌన్ అయినా కూడా మేము ఆ వీడియోస్ చూసి కొంచెం బూస్టప్ మోటివేట్ అయ్యేవాళ్ళం. ఆ వీడియోస్ కూడా మాకు కొంచెం చాలా హెల్ప్ఫుల్ అయినాయి. మీ స్టాఫ్ కూడా సార్ చాలా బాగా హెల్ప్ చేశారు. ఎప్పటికప్పుడు రెస్పాండ్ అవ్వటం, టెలికాలర్స్ కానీ నా సిస్టర్ Nurse కానీ వీళ్ళందరూ కూడా సార్ చాలా బాగా వాళ్ళు హెల్ప్ చేశారు.
టెలికాలర్స్ ద్వారా మీకు ఏ డౌట్ వచ్చినా వాళ్ళు ఆన్సర్ చేస్తారు. ఉదయం 10 to 5.
అంటే ఎప్పటికప్పుడు మాకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మెసేజ్ పెట్టినా కూడా కాల్ చేసినా కూడా రెస్పాండ్ అయ్యారు. ఇక్కడికి వచ్చినా కూడా రిసీవింగ్ కానీ చాలా బాగుంటుంది సార్.
అది.
కాబట్టి మీరు ఫస్ట్లో కొద్దిగా అనుమానంగా ఏంటి ప్రపంచం అంతా ట్యూబుల్ బ్లాక్కి వైద్యం లేదు, మరి ఐవీఎఫ్ అంటుంది, ఇట్లా ఓపెన్ అవుతాయా లేదా అని కొంచెం గిలిగా ఉండేది.
అవును సార్. నేను నమ్మలేదు సార్. యాక్చువల్‌గా నేను నమ్మలేదు. అవును సార్.
కానీ మీకు ట్యూబులు ఓపెన్ అయిన తర్వాత కొంత నమ్మకం వచ్చింది.
100% సార్.
తర్వాత ఈ పీసీఓడికి ఆపరేషన్లు అంటున్నారు, ఈడేమో అవసరం లేకుండా ప్రెగ్నెన్సీ వస్తుంది అంటున్నారు, సంవత్సరాల తరబడి నెలలు రాని వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ ఇచ్చామంటున్నారు.
అవును సార్. హ్మ్.
నమ్మాలా వద్దా అన్న ఆలోచనతో ఉన్న వాళ్ళకి మీకు 2 నెలలకు ఇప్పుడు ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అయితే ఓహో ఇంతమందికి ఇప్పుడు మీకు అర్థమైంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డైరెక్ట్గా యేసయ్యే ఇక్కడికి వచ్చి ఈయన రూపంలో వచ్చి ఇచ్చాడు అన్నట్టుగా మీకు అర్థమైంది.
అవును సార్. అవును సార్.
అలా అల్లాని నమ్మిన వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి ప్రెగ్నెన్సీ పొందారు, వెంకటేశ్వర స్వామిని నమ్మి ప్రెగ్నెన్సీ పొందారు.
అవును సార్. అవును. అవును సార్. అవును సార్. అవును సార్.
ఇలా రకరకాలుగా అందరూ కూడా దేవుణ్ణి నమ్మిన ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చారు, ఇక్కడి నుంచి ప్రెగ్నెన్సీ పొందారు.
హ్మ్. అవును సార్.
బయటంతా ఐవీఎఫ్లు అన్నారు, ఆపరేషన్లు అన్నారు, ఒళ్ళు గుల్ల చేసుకుని వచ్చారు కొంతమంది.
అవును సార్. అవును.
6-6 ఐవీఎఫ్లు పోగొట్టుకుని 2-3 లాప్రోస్కోపీలు హిస్టరోస్కోపీలకు వెళ్ళి ప్రెగ్నెన్సీ రాక ఇబ్బంది పడి డోనార్లకు వెళ్ళి సరుగేట్లకు వెళ్ళి మరి లక్షలు ఖర్చు పెట్టి రాక ఇక్కడికి వచ్చి ఇంజక్షన్లతో టీకాలతో వచ్చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
10 రోజుల్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు, నెల రోజులు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
మరి మీకైతే 6 నెలలు పట్టింది, కానీ వచ్చింది.
6 నెలలు. అవును సార్.
అసాధ్యం అనుకున్నది సుసాధ్యమైంది.
సుసాధ్యం.
మీకు ఇప్పుడు ఈ డాక్టర్ గారంటే నిజంగా ఎందువల్ల ఇలా చెప్పారు, మనం ఇప్పుడు నమ్మలేకపోయాం, పొద్దుగా నమ్మలేకపోయాం, ఇప్పుడు నిజమైంది.
అవును సార్.
మీరు అసాధ్యం అనుకున్నది నిజమైంది. 10 ఏళ్ల నుంచి మీకు పడుతున్న కళ అది.
అవును సార్.
ఎన్నో ఫంక్షన్లు మిస్ అయ్యారు, ఎక్కడికి వెళ్ళాలన్న బాధ అనిపించేది, అవమానాలు.
అవును సార్. ఎన్నో ఎన్నో అవమానాలు పడ్డాం సార్. ఎంతోమంది మీకు తెలియనిదేముంది సార్. మామూలుగా ఏ ఫంక్షన్‌కి వెళ్ళలేం. నేను వెళ్ళేవాడిని కాదు. ఫంక్షన్స్‌కి వెళ్ళేవాడిని కాదు. మా వైఫ్ కూడా వెళ్ళేవాళ్ళు కాదు. వాళ్ళ అన్నయ్యకి పిల్లలు గానీ, వాళ్ళ చెల్లెలికి కానీ పిల్లలు ఉండేవాళ్ళు. ఏదైనా ఫంక్షన్‌కి వెళ్ళాలన్నా తెలిసిందే ఎట్లా ఏమంటారో, ఎలా అంటారో అని చెప్పి చాలా వరకు మేము బాధపడిన రోజులున్నాయి. ఇద్దరం కూడా గొడవ పడిన రోజులున్నాయి. చాలా వరకి మా గొడవలు కూడా పిల్లల గురించి వచ్చాయి సార్. యాక్చువల్‌గా మేము హ్యాపీ కపుల్.
అవును,
10 ఇయర్స్ నుంచి ఉన్నాం. హ్యాపీగా ఉన్నాం. బట్ వీటిల వల్లే మాకు గొడవ వచ్చాయి. పిల్లల గురించే మాకు మెయిన్‌గా ఇది అవ్వటం, చేయటం. మిమ్మల్ని నమ్మాం సార్. మీరు ఇచ్చిన మెడిసిన్ పక్కాగా వాడాం.
మన మెడిసిన్ కన్నా కౌన్సిలింగ్ 2 hours.
ముందుగానే 2 hours మీరు ఇచ్చిన
ఏ డాక్టర్ కూడా 500 ఫీజు తీసుకుని 5 నిమిషాలు కూడా మాట్లాడరు. మనం ఇక్కడ సంవత్సరానికి ఫీజు నీ బిడ్డ పుట్టే వరకు అన్నాం, నీ ప్రెగ్నెన్సీ వచ్చే వరకు లేదా సంవత్సరం వరకు 500 ఫీజు అన్నా కూడా 2 hours మీతో కూర్చొని మాట్లాడాను.
సంవత్సరానికి 500. అవును సార్. అవును సార్. అవును సార్.
భార్య భర్తలు ఎలా ఉండాలి, ఈ ఇరిటేషను ఫ్రస్ట్రేషన్ వల్ల, ఈ ప్రెగ్నెన్సీ రాలేదనే నిందల వల్ల ఒకరి మీద ఒకరికి కోపాలు వస్తాయి, ఒకరినొకరు కొట్టుకోవాలనిపిస్తుంది, తిట్టుకోవాలనిపిస్తుంది.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
సైతాను కూడా నెత్తి మీద ఎక్కి మిమ్మల్ని ఇద్దరిని బాధ పెడతాడు.
అవును సార్.
కానీ మీరు చేయాల్సింది సహకరించుకోవడం.
అవును సార్.
సహకరించుకుని ఒక బిడ్డను పొందితే ఆ నింద నుంచి ఇద్దరు బయటపడతారు.
అవును సార్.
లోపం ఎవరిదైనా ఇద్దరు సహకరించుకోవాలి, అప్పుడే నింద నుంచి ఇద్దరు బయటపడతారు.
అవును సార్. అవును సార్.
విడివిడిగా ఇద్దరు బాధితులే, మళ్ళీ ఒకరినొకరు బాధ పెట్టుకోవడం అనవసరం అని ఇలాంటివన్నీ మీకు చెప్పాం.
హ్మ్. అవును సార్. అవును సార్.
ఆహారం గురించి చెప్పాం, అది బుక్ ఒకటి ఇచ్చాం, మీరు అమ్మా నాన్న కాగలరని.
అవును సార్. అవును చెప్పారు సార్. అవును సార్. అవును సార్. అవును.
అది కూడా ఓపీ 500 సంవత్సరానికి కట్టిన వాళ్ళకి ఫ్రీ.
అవును సార్.
ఇక్కడికి వస్తే ఇవన్నీ చెప్పి మిమ్మల్ని కౌన్సిల్ చేసి పంపించడం వల్ల మీ ఇద్దరి మధ్య అనుబంధం పెరిగింది, అనురాగం పెరిగింది.
అవును సార్. అవును సార్.
ఆ నెత్తి మీద ఉన్న సైతాన్ని దింపుకోగలిగారు.
అవును సార్.
మీ బిడ్డ మీ పొట్టలోకి వచ్చింది, అంతే.
అవును సార్. అవును సార్.
మరి అది దింపాలి అంటే మీ నెత్తి మీద దేవుణ్ణి పెట్టుకోవాలి, లేదంటే దెయ్యాన్ని పెట్టుకుంటే రానివ్వదు.
అవును సార్. అవును సార్. అవును సార్.
అందుకోసమే నేను చెప్తున్నాను, దేవుని నమ్మారు అంటేనే నా వీడియో కనిపిస్తుంది.
అవును సార్.
దేవుని నమ్మారంటేనే నా గురించి ఎవరో ఒకళ్ళు వచ్చి నీకు చెప్తారు.
అవును సార్.
దేవుడు నిన్ను రానీకపోయినా పక్కన వాళ్ళు అంటారు, సందులో డాక్టర్ లేడా, గొంతులో డాక్టర్ లేడా అని మన సైతాను ఆపడానికి ప్రయత్నిస్తున్నా కూడా దేవుడు ఆగనివ్వడు.
అవును సార్. అవును సార్.
పిచ్చుకలకి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొస్తాడు.
అవును సార్.
ఇవన్నీ నేను వీడియోల్లో చెప్తున్నా.
అవును సార్.
అవన్నీ ఇప్పుడు మీకు మీ విషయంలో ఇప్పుడు నిజమై తెలియదు.
అవును సార్.
ఇన్నాళ్ళు వేరే వాళ్ళ వీడియోలు చూస్తూ ఉన్నారు, కానీ ఈరోజు మీరే వీడియో అయిపోయారు.
అవును సార్. నేనే వీడియో ఇచ్చాను.
చూసారా?
మా వైఫ్ కూడా అనుకునేది సార్, మనం కూడా మంచిగా సక్సెస్ అవ్వాలి, వీడియో అవ్వాలి. స్కానింగ్ తీసి అంతా చేసినా కూడా మీకు ఎప్పుడైతే వాట్సాప్ మెసేజ్ పెట్టి మీరు ఎప్పుడైతే కన్ఫర్మేషన్ ఇచ్చారో అప్పుడు తను చాలా 100% అప్పటి వరకు కొంతవరకు నమ్మకం ఉంది. మీరు ఎప్పుడైతే కన్ఫర్మ్ చెప్పారో, మీ నోటితో చెప్పారో, మీ మెసేజ్, మీ వాయిస్ మెసేజ్ కూడా తను 2-3 సార్లు విని తను హ్యాపీగా ఫీల్ అయింది సార్.
అవును
యాక్చువల్గా వీడియో బయట కూడా ఇవ్వమని చెప్పి నన్ను కంపల్సరీ చెప్పింది.
అవునవును
ఈరోజు నేను సెలవు పెట్టుకొని రావచ్చు, హైదరాబాద్లో ఉంటాను సార్ నేను.
అవునవును.
సో సెలవు పెట్టుకొని వరదలు ఉన్నా కూడా నేను విజయవాడ రూట్ నుంచి రాకుండా గుంటూరు వచ్చి కంపల్సరీగా ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలిసి యాక్చువల్గా ఇంకో మెయిన్ అసలు ఒక ఇది ఏంటంటేనండి, ఫస్ట్ టైం సార్ని ఇప్పుడే కలవటం. నేను ఇప్పుడు దాకా సార్ని కలవాల. డెమో వెళ్ళాను, డెమో విన్నాను, మీరన్నా వచ్చి కొంతమంది కొత్తగా వచ్చిన వాళ్ళు కలిశారు. This is the first time meeting you sir. This is the first time and is also the first happiest moment so that I met you. And that's and also I wanted to share my happiness and success with you in personally. That's why I thought to meet you sir. నేను కలవాలని అనుకున్నా, నేను మీకు కలిసి మీకు చెప్పాలనుకున్నాను. ఫస్ట్ టైం అండి, అసలు నేను కలవలేదు. జోక్ ఏంటంటే డాక్టర్ గారు అంటే డెమో విన్నాను, డెమో విని ఆయన ఇచ్చిన మెడిసిన్స్ వాడుకుంటూ ఉన్నాను, సిస్టర్ ఫాలో అప్ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ టైం మేము కలవటం మీతో, మా వైఫ్ ఇద్దరం కలవలేదు.
నేను అది కూడా చెప్పాను మీకు, నన్ను తీసుకెళ్లి మీ ఇంట్లో కూర్చోబెట్టుకునే 3 పూట్ల భోజనం పెట్టినా మీకు ప్రెగ్నెన్సీ రాదు.
అవును సార్.
నా మెడిసిన్ మీరు వాడితే ప్రెగ్నెన్సీ వస్తుంది.
అవును సార్.
నేను చెప్పిన మాటను ఫాలో అయితే ప్రెగ్నెన్సీ వస్తుంది.
అవును సార్.
ప్రెగ్నెన్సీ ఇచ్చేది డాక్టర్ కాదు, దేవుడు కాదు, తెచ్చుకోవలసింది మీరు.
అవును సార్. అవును సార్.
మేము దారి చూపిస్తాం, ఆ దారి అనేది చెప్తాం.
అవును సార్. అవును సార్.
కూర్చోబెట్టి అందరికీ మీకు 10 మందితో పాటు మీకు అదే చెప్పాను నేను.
అవును సార్.
కాకపోతే మీ బుర్రకు ఎక్కాలి, ఎక్కి మీరు ఆచరిస్తే మీ ఫలితం వస్తుంది.
అవును సార్. అంటే అవును సార్.
మాస్టర్ లాగా నేను ఎవరు బాగా చదువుకుంటే వాడి పాఠాల్లో వింటే వాడు ర్యాంకర్ అవుతాడు.
ఇంకోటేంటంటే సార్, అవును సార్. అంతే సార్. కరెక్ట్.
మాస్టర్ ఇంటికి తెచ్చుకోక్కర్లేదు, మాస్టర్తో కూర్చొని ప్రైవేట్గా ప్రైవేట్ పాఠాలు చెప్పించుకోక్కర్లేదు.
అంతే సార్. అవును సార్. అవును.
జస్ట్ అందరితో కూర్చొని క్లాసులో వింటే చాలు, అది ఇంటికి వెళ్ళి నువ్వు ఆచరిస్తే చాలు, నీకు ఫలితం వస్తుంది, నువ్వు ర్యాంకర్ అవుతావు.
అవును సార్.
ఇదే ఇక్కడ
యాక్చువల్‌గా ఏంటంటే సార్, నేను సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీని. మీకు తెలిసిందే, నేను డైలీ 10 అవర్స్ నేను కూర్చొని వర్క్ చేయాల్సి ఉంటుంది. స్ట్రెస్ ఉంటుంది, అదంతా ఉంటుంది. విడిగా వేరే ఫిజికల్ యాక్టివిటీ వర్క్ కూడా కాదు.
అవును
నేను అందుకు కూడా కొంచెం భయపడ్డాను. అంటే కొంచెం సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్‌కి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి అని చెప్పేసి కూడా. అవి కూడా సారు చాలా వరకు క్యూర్ చేశారు. అంటే ఆ ప్రాబ్లం కూడా రాలేదు.
చెప్పాను కదా, ప్రొఫెషన్తో కూడా సంబంధం లేదు ఇక్కడ.
లేదండి.
మీ ఒంట్లో హార్మోన్లు క్రిములే మెయిన్.
అవును సార్.
క్రిములు తొలగించుకోవాలి. ఆ క్రిములు అయితే భార్యాభర్తలు సేమ్ మందు వాడాలి, ఒకేసారి ఇద్దరు వాడాలి అని చెప్పి ఇద్దరికి సేమ్ మందులు వాడించా.
అవును సార్. అవును సార్.
ప్రపంచంలో ఏ డాక్టర్ వాడించాలి మీకు.
అవును సార్. వాడచ్చలేదు సార్.
తర్వాత హార్మోన్ల విషయంకి వస్తే అది మీ బ్యాటరీలు ఛార్జింగ్ అవబోయేటట్టు చేస్తాయి. మళ్ళీ ఛార్జింగ్ ఎక్కించాలంటే మీ హార్మోన్ని సరిచేయాలి.
అవును సార్. అవును. అవును సార్.
అందుకే హార్మోన్ ట్యాబ్లెట్లు మీకు విడిగా, మీ ఆవిడికి విడిగా, ఎవరి హార్మోన్లు బట్టి వాళ్ళకి సరిచేసాం.
అవును సార్. అవును సార్.
అట్లా సెట్ అయిపోయాడు. పీసీఓడి సెట్ అయిపోయింది, మీకు హార్మోన్ల డిస్టర్బెన్స్ సెట్ అయిపోయింది, ప్రెగ్నెన్సీ కరెక్ట్ అయిపోయింది.
సెట్ అయింది. అవును సార్. అవును సార్.
క్రిములు వాడిన దాంతో ట్యూబులు ఓపెన్ అయిపోయింది అట్లా.
అవును సార్.
సో మనం వెంట్రుకంత ఉన్న ట్యూబ్ క్రిము, ఆ వెంట్రుకంత ఉన్న ట్యూబ్ లోపలికి క్రిమి చేరితే, పొక్కొస్తే, గడ్డొస్తే ట్యూబ్ బ్లాక్ అయిద్ది.
అవును సార్. అవును సార్.
అదే క్రిమిని గుర్తించి టాబ్లెట్ వాడి భార్యాభర్తకి క్రిమిని చంపగలిగితే, పొక్కు పోతే ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది.
అవును సార్.
ఈ కాన్సెప్ట్ ప్రపంచంలో ఎక్కడా లేదు.
అవును సార్.
ఐవీఎఫ్ చేసినా కూడా ట్యూబ్లోకి వెళ్ళిపోద్ది ప్రెగ్నెన్సీ, ఆ క్రిమి అడ్డం పడిపోద్ది.
అవును సార్.
లేదు అనుకుంటే అబార్షన్ అయినా కొట్టేస్తుంది, ప్రెగ్నెన్సీ అయితే నిలబడదు.
అవును సార్. అవును సార్.
అందుకే దానికన్నా క్రిమిని తొలగించుకోవడం ఈజీ. ఐవీఎఫ్ అక్కర లేకుండా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అని చెప్పాము.
అవును సార్. మీ దగ్గర అంటే కొంచెం ఐడియా ఉన్న వాళ్ళు ఏంటంటే రూట్స్ నుంచి క్లియర్ చేసుకోవాలనుకుంటారు సార్. ఎప్పుడైనా సరే మూలం నుంచి మీరు చెప్పారు, డెమోలో కూడా చెప్పారు, ఎక్కడైతే మనకి మెయిన్ రూట్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడి నుంచి క్లియర్ చేసుకుంటే మనకి తొందరగా రిజల్ట్స్ అనేవి బాగా పాజిటివ్గా వస్తాయి అన్నారు.
దేనివల్ల మనకి ప్రెగ్నెన్సీ ఆగింది, ఎందువల్ల ట్యూబ్ బ్లాక్ అయింది, ఎందువల్ల పీసీఓడి వచ్చింది గుర్తించి వాటిని సరిచేస్తే గర్భిణీ వస్తుంది.
అవును సార్.
అంతేగాని 3 లక్షలు పెట్టి ఐవీఎఫ్ చేసేస్తాను, మసిపూసి మారేడుకాయ చేస్తాను, ఆపరేషన్ చేసేస్తానంటే రాదు.
లేదు సార్. నేను వచ్చి అంటే వేరే వేరే డాక్టర్స్ దగ్గర కూడా వాడాను సార్ మెడిసిన్ చూపించాం, కానీ వాళ్ళకి రూట్ అంటే రూట్స్ ఎక్కడ రూట్ కాజ్ అనేది తెలియదు వాళ్ళకి.
మసిపూసి మారేడుకాయ చేస్తే రాదు.
నార్మల్గా ట్రీట్మెంట్ చేస్తున్నారు కానీ సార్, అక్కడ ఇప్పుడు నార్మల్గా ఎక్కడికి వెళ్ళినా గైనకాలజిస్ట్ దగ్గరికైనా లేడీ డాక్టర్ నర్సింగ్ హోమ్కి వెళ్తాం సార్. వాళ్ళు ఇనీషియల్గా అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తున్నారు, పీసీఓడి ఉంటే పీసీఓడికి ఇస్తున్నారు, ఏమన్నా థైరాయిడ్ ఉంటే వాటికి ఇస్తున్నారు సార్. అసలు రూట్ కాజ్ అనేది తెలియలే, ట్యూబ్ బ్లాక్స్ అనేవి.
6 నెలల క్రితం మీరు వచ్చిన రోజే నేను మొత్తం టెస్టులు చేశాను. మళ్ళీ ఇప్పటి వరకు నేనేం టెస్ట్ చేయలే.
అవును సార్. చేయలేదు సార్. మిమ్మల్ని కలవలేదు సార్ నేను. That is the biggest విషయం అది.
<laughs> అదే కదా చెప్పేది.
యాక్చువల్గా ఏంటంటే మిమ్మల్ని కలవలేదు నేను. ఎవరైనా ముందు ఒకసారి డాక్టర్ని కలిసి సార్ మా ప్రాబ్లం ఇదని చెప్పుకుంటారు. నేను మిమ్మల్ని అంత నమ్మాను సార్. యాక్చువల్గా ఏంటంటే మీ డెమో అయిన తర్వాత నేను అంత నమ్మాను, అవసరం లేదు సార్ ఇచ్చిన ఫార్ములా ఉంది. సో నేను వేరే వాళ్ళు కూడా అక్కడికి వచ్చి వాళ్ళు షేర్ చేసుకునేవాళ్ళు, నా పక్కన ఉన్న వాళ్ళు చెప్పేవాళ్ళు. సో నేను అక్కడ నమ్మేశాను సార్ మిమ్మల్ని. ఇదే ఫస్ట్ టైం కలవటం, that too and happiest moment sir. That is my.
So మనం చెప్పినట్టుగా మన ఫార్ములాని ఫాలో అయ్యి మనం చెప్పినట్టుగా మన మెడిసిన్ అంతా వాడుతూ ఉంటే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అవుతారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
అది కాదు ఎప్పటికప్పుడు మీరు వచ్చారు, ఆ మెడిసిన్ అనేది మన ఫార్ములా ప్రకారం తీసుకెళ్లారు, మన స్టాఫ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఫార్మసిస్టులు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మన డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అది దాని పద్ధతి ప్రకారం చెప్తారు.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
మీరు ఆ రోజు టెస్ట్లే, మళ్ళీ మీ ప్రెగ్నెన్సీ వచ్చే వరకు, మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తేనే బ్లడ్ టెస్ట్లు అవసరం, అది అవసరం లేదన్న.
అవును సార్. అవును సార్. అవును సార్.
అది కూడా నా దగ్గర కాదు, మీకు అక్కడే చేయించుకోండి అన్న మీ ఊర్లో.
చాలా చాలా తక్కువ, చాలా తక్కువలో అయిపోయింది సార్. మన దగ్గర ఇచ్చే చాలా తక్కువ ట్రీట్మెంట్ కానీ మెడిసిన్ కానీ చాలా తక్కువ.
అవును.
అంటే ఈ కంపేర్ టు బయట కంపేర్ చేసుకుంటే ఆ ఫీజులు కానీ కన్సల్టేషన్లు కానీ స్కానింగ్తో కూడా మన దగ్గర చాలా ఒక రకంగా మీరు చేసేది సామాజిక సేవ సార్, సోషల్ సర్వీస్ ఇది.
నీకు 6 నెలలకి 10 రోజులు చొప్పున 500 లెక్కేసుకున్నా కూడా అదే నీకు బోల్డ్ ఫీజు అయిపోద్ది.
అవును సార్. అవును సార్.
10 రోజులు 10 రోజులకి స్టాంప్ వేస్తున్నారు.
ఇక్కడ కన్సల్టేషన్ కూడా 500 సార్ 1 ఇయర్కి.
మళ్ళీ నీకు 6 నెలల్లో నువ్వు నీ బిడ్డ వచ్చే వరకు 500.
అవును సార్.
నువ్వు ఎన్నిసార్లు తిరిగినా అది అసలు రావక్కర్లేదని చెప్పాము, కొరియర్ పెడతామన్నాం దూరపురాలు.
అవును సార్. అవును సార్.
కాకపోతే మీ అత్తగారు విజయవాడే కాబట్టి వచ్చినప్పుడల్లా పట్టుకెళ్తున్నారు.
అవును సార్. మా సొంత ఊరు కూడా ఇదే సార్.
మరి హైదరాబాద్లో మీరు జాబ్ రీత్యా ఉన్నవాళ్ళు చాలా మంది కొరియర్ పెట్టించుకుంటారు, బెంగళూరు, హైదరాబాదు.
అవును సార్. అవును సార్. అవును సార్.
మరి వాళ్ళందరూ రారు.
అవును సార్.
వచ్చేటప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు వస్తారు, మళ్ళీ ప్రెగ్నెన్సీగానే వస్తారు. అది కూడా భార్య రారు, భర్తే వస్తాడు.
అవును. అవును సార్.
ఒక్క విజిట్.
అవును సార్.
భార్యకైనా వచ్చిన రోజు స్కానింగ్లు, బ్లడ్ టెస్ట్లు అన్నీ చేయించేసుకు వెళ్ళిపోవడం, అన్నీ ఒకే రోజు చేసేస్తాం.
ఇద్దరం వచ్చాము సార్, ప్రతిసారి ఇద్దరం వచ్చాం.
కాకపోతే ఆ బ్లడ్ టెస్ట్లకి స్కానింగ్లకే ఫస్ట్లో కొద్దిగా ఎక్కువ అనిపిస్తుంది, బయట పోల్చుకుంటే అది కూడా తక్కువే, తర్వాత అర్థమైద్ది.
ఇద్దరం. అవును సార్. అవును సార్. బట్ ఏంటంటే సార్, అంటే అందరూ అనుకుంటారు కానీ సార్, ఇది ఒకటి చెప్పాలి నేను, టెస్ట్లకి అది కొంచెం ఎక్కువ కాస్ట్ అవుతుంది అంటారు కానీ నిజంగా ఆ టెస్ట్లకి అన్ని చేయాలండి. మీరు చెప్పిన అన్ని కూడా నిజంగా 52 రకాల టెస్టులు చేస్తారు.
52 రకాల టెస్టులు చేస్తున్నాం,
దాని కాస్ట్ కూడా అంతే అవుతుంది. It's not ఇంకా ఎక్కువ అవుతుందేమో.
దానికన్నా ఎక్కువ అవుద్ది బయట మీకు, చాలా ఎక్కువ అయింది.
సో నేను అంటే ఫస్ట్ ఇనిషియల్గా అనుకున్నా ఎంత కాస్ట్ అనుకుంటే, బట్ మీరు డెమో ఇచ్చినప్పుడు 52 టెస్టులు చేస్తారు అంటే ఓవరాల్గా ఏంటంటే చేయరు సార్, బయట ఎక్కడ కూడా ఇన్ని టెస్టులు చేయరు.
అందరూ అప్పుడు ఇన్స్టాల్మెంట్లే చేస్తారు. ముందు HIV, HBsAg, blood group, thyroid, ఏదో కొన్ని చేస్తారు.
అవును. అవును. అవును సార్.
3-4 వేలు చేసి భర్తకైనా భార్యకి ఒక 10,000 చేసి పంపిస్తారు, ఒక 10,000 మందులు ఇచ్చి పంపిస్తారు.
అవును సార్. అవును సార్.
అక్కడికి అయిపోయింది 20,000. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో 2 నెలలు అయిపోయిన తర్వాత వాడి వాడి 20,000 20,000 20,000 వాడి వాడి తర్వాత మళ్ళీ కొన్ని టెస్టులు అంటారు, మళ్ళీ చేస్తారు.
అవును సార్. అవును సార్.
అప్పటికి ఇసుకెత్తిపోయింది అనుకో, తర్వాత ఒక లాప్రోస్కోపీ, అస్ట్రోస్కోపీ అంటారు, ఒక 30-40 వేలు లాగిస్తారు.
అవును సార్.
అప్పటికి వచ్చేసి రాలేదనుకోండి, ఇక ఐవీఎఫ్కి వెళ్ళటం బెటర్ అమ్మా అంటారు. అది కుదరదంటే ఐయుఐకి పంపిస్తారు, దానికి ఒక 20-30 వేలు.
అవును సార్. అవును సార్.
ఆ తర్వాత ఐవీఎఫ్ అంటారు, 2 లక్షలు 3 లక్షలు.
అవును సార్.
రావట్లేదు కాబట్టి ఇసుకుపోయి తాళిబొట్టు అయినా తాకట్టు పెట్టేసి, మీకైతే సాఫ్ట్వేర్ కాబట్టి సాఫ్ట్గా ఉంటారు కాబట్టి ఈఎంఐ ఆఫర్ కూడా పెడతారు కట్టలేకపోతే.
అవును సార్. ఫర్టిలిటీ సెంటర్లు చాలా వచ్చినాయి సార్.
ఐవీఎఫ్ ఒక్క నెలలోనే పోద్ది, ఈఎంఐ పోవడానికి 2 ఏళ్ళు జీతం, 2 ఏళ్ళు పోతుంది.
అవును సార్. 2-3 ఏళ్ళు, 2-3 ఏళ్ళు పడుతుంది.
మరి అది. కానీ ఇక్కడ అట్లా కాదు, వచ్చినప్పుడే ఓ 10,000 నుంచి 30,000 వరకు టెస్టులు అవ్వచ్చు, కానీ నెల నెల 5,000 వరకు మందులు అవ్వచ్చు.
అవును సార్.
అది మందులు రాలేకపోతే కొరియర్ పెట్టేస్తాం, నువ్వు ఛార్జీలు పెట్టుకుని వచ్చే లోపల కొరియర్కి మందులు వచ్చేస్తాయి.
అవును సార్. ఒకసారి ఒకసారి కొరియర్ పెట్టించాను సార్.
ఎందుకంటే రాలేకపోతే కొరియర్ పెడతాం, టెలికాలర్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, నన్ను కలవక్కర్లేదు అన్నా నేను.
ఒకసారి. అవును సార్. మెడిసిన్ కూడా ఫోటో తీసి పెడితే వాళ్ళు క్లియర్గా ఎప్పుడు ఎట్లా వాడాలని చెప్తారు సార్.
అంతే. మీకు టెస్ట్లు అవసరం, ఆ టెస్టులు బట్టి నేను మందులు ఫిక్స్ చేస్తాను, ప్లాన్ చేస్తాను.
అంతే సార్.
అది కోర్సు 2 నెలల క్రిములు, 2 నెలల హార్మోన్లు, రాగలిగితే వచ్చి తీసుకెళ్ళటం, రాలేకపోతే కొరియర్ పెట్టించేసుకోవటం, మీ మందులు మీరు వాడుకుంటా పోవడం, ఎక్కడ ప్రెగ్నెన్సీ వస్తే అక్కడ భర్త రావడం, భార్య రావక్కర్లేదు.
అవును సార్. అవును సార్.
అక్కడే స్కానింగ్లు, అక్కడే బ్లడ్ టెస్టులు చెప్తాం, అక్కడ డాక్టర్ గారి దగ్గరే తీయించుకుని, అక్కడ లోకల్గా ఉన్న గైనకాలజిస్ట్ గారి దగ్గర తీయించుకుని ఆ స్కానింగ్ రిపోర్టు, బ్లడ్ రిపోర్టు తీసేసుకొచ్చి, లేదంటే వాళ్ళు గైనకాలజిస్ట్ అవైలబుల్ లేకపోతే స్కానింగ్ సెంటర్కి వెళ్ళి ల్యాబ్కి వెళ్ళి డైరెక్ట్గా ప్రిస్క్రిప్షనే మనం పెట్టేస్తాం వాట్సాప్లో.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
అవి తీసేసుకుని ఆ రిపోర్ట్స్ తీసుకుని మాకు వాట్సాప్ పెట్టేస్తే మేమే చెప్తాం.
ఓకే.
ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అన్న వాయిస్తో వస్తుంది, కన్ఫామ్ కంగ్రాచులేషన్స్ అని వస్తుంది.
హ్మ్. అవును. అవును సార్.
వచ్చిందంటే భర్త వచ్చి మందులు తీసుకెళ్ళొచ్చు, భార్య రాకపోయినా పర్లేదని చెప్పాను.
అవును సార్. మాకు మీరు మీ మెసేజ్, మీ వాయిస్ విన్న తర్వాత మాకు ఇంకా 100% ధైర్యం వచ్చింది సార్.
అది అది కాబట్టి మీరు కూడా ఒక దేవుణ్ణి నమ్మారు.
హ్మ్. అవును సార్.
నమ్మిన తర్వాత ఆయన తన బిడ్డల యొక్క బాధను చూడలేక కన్నీరు తుడవడానికి మరి డాక్టర్ వైఎస్ బాబు ఒక మార్గాన్ని చూపించారు.
హ్మ్.
అది వచ్చి నమ్మారు, ఇక్కడ వాడుకోగలిగారు, మందులు వాడి నిలబడగలిగారు.
అవును సార్. అవును సార్.
మధ్యలో గ్యాప్ వచ్చింది, గ్యాప్ వచ్చినా ఈ డాక్టర్ పనిచేయట్లే, 10 రోజులకి ఇస్తున్నాడు, అందరికీ నెలకి ఇస్తున్నాడు, మాకు ఇవ్వలేదు, మాకు 4 నెలలు అయింది వేస్ట్ అనుకోకుండా మళ్ళీ వెనక్కి వచ్చారు.
అవును సార్. అవును సార్. అవును. చాలామంది అవును సార్. చాలామంది మధ్యలో సార్, అంటే అటు ఇటుగా ఒక మధ్యలో మేము వాడలేదు. చాలామంది ఏంటంటే మార్చపోయారా, వేరే డాక్టర్ని కన్సల్ట్ అవ్వపోయారా? నేను ఒకటే అన్నాను సార్, నేను నమ్మాను, నాకు ట్యూబ్ బ్లాక్స్ క్లియర్ అయినాయి, అంతా పర్ఫెక్ట్గా ఉంది, నేను ఆయనే నమ్ముతాను అన్నాను సార్. చాలామంది మధ్యలో కూడా మా అత్తగారు కానీ, మా తెలిసిన వాళ్ళు కానీ, మా ఫ్రెండ్స్ సర్కిల్, మా వెల్విషర్స్ కానీ వీళ్ళందరూ కూడా వాడావు, కొన్నాళ్ళు వాడావు, దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుంది సార్. లాస్ట్ ఇయర్ జూలైకి వచ్చాను, మళ్ళీ జూలై మధ్యలో కొంచెం బ్రేక్ వచ్చింది మా మామగారు చనిపోవటం వల్ల. మా జనవరిలోనే మాకు తెలిసింది ట్యూబ్ బ్లాక్స్ కంప్లీట్గా క్లియర్ అయినాయి అని. నెక్స్ట్ మంత్ వద్దాం అనుకుంటే ఇట్లా లేట్ అయింది, హాస్పిటల్లో ఉంటాం ఇట్లా జరగటం వల్ల లేట్ అయింది మాకు. లేకపోతే 5, 4, 6 మంత్స్ లోపే మాకు అయినట్టు సార్ ఇది. సో చాలామంది చెప్పారు మార్చండి, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మీరు అనుకున్న రిజల్ట్ రాలేదు కదా, 1 ఇయర్ అయిపోతుంది వేరే. నేను ఒక్కటే నమ్మాను సార్, మిమ్మల్నే నమ్మాను. మరి నిజం చెప్తాను, ఇక్కడ నాన్ ఫ్రంట్ కెమెరా చెప్తాను, నేనేమి ఏదో వేరే విధంగా చెప్పాలి, మిమ్మల్ని పొగడాలని కాదు, పొగిడితే కూడా ఇదేం రాదు, అంటే అయిపోయాను కదా జనరల్ చెప్తున్నాను.
అవును అవునవునవును అవును
సో ఒకటేంటంటే మిమ్మల్ని నమ్మాను, మీతోనే వెళ్తానన్నాను. చాలామంది మా బ్రదర్కి యాక్చువల్గా మా బ్రదర్ అండి, తను కూడా వాళ్ళ వైఫ్ కూడా కన్సీవ్ అయింది, అమ్మాయికి 5th month. So తను కూడా నాకు చాలాసార్లు చెప్పాడు, వేరే దానికి వెళ్ళు, వేరే దానికి వేరే చూపించుకో, వేరే తెలిసిన వాళ్ళు ఇంకొకరు ఉన్నారు, ఖమ్మంలో ఒకరు ఉన్నారు, ఇంకొక చోట ఇంకెవరో ఉన్నారు బాగా చూస్తారు అని చెప్పేసి. అంటే నేను ఒక్కటే అన్నాను సార్, నేను అక్కడే ఆయనే నమ్మాను, ఆయన దగ్గర నాకు క్లియర్ అయింది. ట్యూబ్ బ్లాక్స్ అనేది ఎక్కడ క్లియర్ అవ్వవు, ఎక్కడ కూడా ఆపరేషన్ కావాలన్నారు, ఈయన మెడిసిన్ చెప్పినట్టు చెప్పినట్టు క్లియర్ చేశారు. నేను ఎక్కడే చూపించుకుంటాను, ఎంతవరకైనా అవసరం లేదు. యాక్చువల్గా ఈ మంత్ వద్దాం అనుకున్నాం సార్, అవ్వకపోతే ఇక్కడే ఉండి ఒక 20 days ఉండి ఇక్కడ మీ దగ్గర అబ్జర్వేషన్లో మందులో చెక్క గ్రోత్ కానీ అదంతా స్కాన్ చేయించుకుంటా, ఫాలోఅప్ చేసుకుంటా, మీ ఇక్కడే మాది దగ్గర వితిన్ 1 కిలోమీటర్లు ఉంటాం.
అవును.
సో ఉండి మేము చూపించుకుందాం అనుకున్నాం సార్. బట్ ఫార్చునేట్లీ అసలు నేను నమ్మలేదు సార్, నాకు తెలియదు, నేను వేరే ఊర్లో ఉన్నాను. పొద్దున్నే మా వైఫ్ టెస్ట్ చేసి ఫోటో పెట్టింది వాట్సాప్లో. ఫస్ట్ టైం సార్ మేము 2 లైన్స్ చూడటం అనేది. ఎప్పుడు చాలాసార్లు చాలాసార్లు టెస్ట్ చేసాం మందులు వాడుతుంటే కానీ ఎప్పుడు కూడా డబుల్ లైన్స్ చూడలేదు First time for the first time వచ్చింది.
10 ఏళ్లలో ఫస్ట్ టైం రెండు గీతలు
ఏమోలే అవుతుందా లేదా అన్నట్టుగానే హాస్పిటల్కి వెళ్ళాం. టెస్ట్ చేసింది తను, వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. వెంటనే మీకు మెసేజ్ చేసాం. మీరు కూడా మీరు వాయిస్ మెసేజ్ పెట్టారు కంగ్రాచులేషన్స్ అని. అప్పుడు మాకు 100% నమ్మకం వచ్చింది సార్. ఒకటే చెప్తాను సార్, ఎవరైనా సరే లేట్ చేయకండి. నేను ఇంకా 1 ఇయర్ ముందు వచ్చి ఉంటే, ఇంకా ముందు వచ్చి ఉంటే నాకు ముందే అయ్యేది అనుకున్నాను. లేట్ ఎప్పుడు చేయకూడదు. మీరు నమ్మితే కనుక వచ్చేసేయండి. సార్ అన్నీ మీకు తగ్గట్టుగా టెస్టులు చేసి, మెయిన్ ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒకటి ఉంటుందండి, ఒక రకంగా ఉంటుంది. సో కొంతమందికి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ బట్టి
తొందరగా రావచ్చు, కొంతమంది కాస్త లేట్ అవ్వచ్చు. కానీ ప్రాబ్లం అయితే సెటిల్ అవుద్ది. కాకపోతే కొంతమంది బాడీకి కొన్ని మందులు తొందరగా స్పందిస్తాయి, కొంతమందికి లేట్ అవుతాయి.
అవును సార్. అవును సార్. స్పందిస్తారు. అవును సార్.
మన 10 మందికి జ్వరం వచ్చిందని పారాసెటమాల్ ఇస్తాం, 8 మందికి తగ్గుద్ది, ఇద్దరు తగ్గదు.
అవును సార్. తగ్గదు.
అలాగే వేరే మందు పెట్టాలి అని శరీరానికి పారాసెటమాల్ సూట్ అవ్వట్లేదు.
అవును సార్.
వేరేది ఆల్టర్నేటివ్ పెట్టి ట్రై చేస్తానికి ఒక 2-3 నెలలు టైం పట్టచ్చు.
అవును సార్.
కాకపోతే ఇక్కడ కూడా మనం ఏంటంటే ఓర్పు పట్టి వాడాలి.
అవును సార్. అవును సార్.
మధ్యలో ఈ 6 నెలలు గ్యాప్ రావడం అదొక మళ్ళీ మీకు అడ్డులైంది.
ప్రాబ్లం. అవును సార్.
ఏది ఏమైనా మీ ఆవిడ యొక్క తండ్రి ఆయన చనిపోయారు, కానీ ఆయనే మరి బిడ్డగా పుట్టడానికి వెయిట్ చేయించారో ఏంటో తెలియదు.
అవును సార్. అది నిజం సార్.
ఆయనే బిడ్డగా పుట్టడానికి మరి రావడానికి కోసం ఇంతసేపు లేట్ చేశారేమో.
చాలామంది అవును సార్. అవును. అవును సార్.
ఒకసారి 10 రోజులకి అందరికి వచ్చి మనకెందుకు రాలేదంటే ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది, మనకు తెలియదు.
అవును సార్. అవును సార్. అవును సార్.
సో ఆ టైం వచ్చే వరకు వెయిట్ చేయాలి.
అవును సార్.
అది ఏదైనా ఓర్పు పట్టి వెయిట్ చేసి మళ్ళీ వచ్చి మన దగ్గర మళ్ళీ 2 నెలలు వాడి ఆ హార్మోన్ ట్యూబులు క్లీన్ చేయించుకుని తర్వాత మందులు వాడుకున్నారు.
అవును సార్.
ఆటోమేటిక్గా మీకు అక్కడే ప్రెగ్నెన్సీ వచ్చింది, కన్ఫర్మ్ అయిందని టెస్ట్ మాకు పెట్టారు. మేము స్కానింగ్లు ఏమేమి బ్లడ్ టెస్టులు చేయించుకోవాలో చెప్పాం.
అవును సార్.
వాటిని బట్టి మళ్ళీ రిపోర్ట్ పెట్టారు, మేము కన్ఫర్మ్ అన్నాం. మందులు మాత్రం వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళమన్నాం. 5 నెలలు బిడ్డ నిలబెట్టాలి, బిడ్డ అవకరాలు మరి రాకోకుండా 5 నెలల వరకు మనం మందులు ఇస్తాం.
అవును సార్. అవును సార్. కంపల్సరీ. Okay sir.
First బిడ్డ హార్ట్ బీట్ రావాలి, పీటల పార్ట్ రావాలి, తర్వాత పీటల పార్ట్స్ డెవలప్ అవ్వాలి, అవకరాలు లేకోకుండా మంచి బిడ్డ ఫామ్ అవ్వాలి.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
5 నెలల వరకు ఈ ప్రాసెస్ నడుస్తుంది.
అవును సార్.
అందుకని 5 నెలల వరకు మన దగ్గర మీరు వచ్చి తీసుకెళ్తా ఉండండి నెల నెల.
తప్పకుండా వస్తాను సార్. తప్పకుండా వస్తాను.
తర్వాత అక్కడే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ అవ్వచ్చు. నాకు తెలిసి విజయవాడ అలా అటు మీ నేటివ్ ప్లేస్ విజయవాడ కానీ ఉండే జాబ్ హైదరాబాద్ కాబట్టి ఇటే వచ్చేస్తారు బహుశా.
అవును సార్. అవును సార్. అవును.
వస్తే ఇక్కడ వాడుకోవచ్చు, లేదా అక్కడైనా వాడచ్చు, ప్రాబ్లం లేదు.
అవును సార్. Okay sir.
ఓకేనా?
Okay sir.
Right. ఏదేమైనా దేవుణ్ణి నమ్మారు, మీ బాధను తీర్చుకున్నారు, ఇవాళ ఒక బిడ్డను పొందారు. 10 సంవత్సరాల తర్వాత వచ్చిన బిడ్డ మరి ఈ రకంగా ట్యూబ్లు బ్లాక్, పీసీఓడీలు, ఇర్రెగ్యులర్ సైకిల్స్ అన్నా కూడా ఈరోజు మందులతో వచ్చిందనే సంతోషంతో నాలాంటి వాళ్ళు ఎంతో మందికి ఇది ఉపయోగపడాలి. ఆ దేవుడు నాకు ఉపయోగించుకున్నాను, దేవుడు ద్వారా మళ్ళా ఈ వీడియో ద్వారా ఇంకొక నలుగురికి దేవుడు ఉపయోగం దారి చూపించడానికి నా వీడియోను ఉపయోగించుకోవాలనే మంచి ఉద్దేశంతో ముందుకు వచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
అవును సార్. అవును సార్.
God bless you.
నమస్తే సార్. నమస్తే సార్. Thank you.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you. Thank you sir. Thank you.